క్రీస్తు నామంలో శుభాభివందనములు కలుగునుగాక. ఈరోజు మన అంశం శిక్ష, లేక ఇంగ్లీష్లో పనిష్మెంట్ అంటారు, అంటే శిక్షించబడుట. ఒకసారి సామెతల గ్రంథంలో పదమూడో అధ్యాయంలో ఒక మాట చదువుతాను. సామెతల గ్రంథం పదమూడు మొదటి వచనం, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలవాడగును. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలవాడగును. మహాజ్ఞాని సొలొమోను గొప్ప అనుభవంతో ఈ మాట వ్రాసినట్లుగా మనం బైబిల్లో చదువుతున్నాం. శిక్ష గమనించండి, మనం దేవుడు మనకి బిడ్డలను ఇచ్చాడు, కుమారులను కుమార్తెలను. శారీరకంగా మనం పిల్లలు కనినప్పుడు వారి పట్ల మనకి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. వారు గొప్ప భవిష్యత్తు కలిగిన వారుగా ఉండాలని మనం ప్రతి తల్లి తండ్రి కోరుకుంటాం. తల్లిదండ్రులు కూలీ పని చేసినప్పటికీ తమ పిల్లలు తమలాగా కూలీ పనులు చేయకూడదని వారికి ఉన్నతమైన స్థానంలో బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ బట్ట మాయకుండా బ్రతకాలనేటువంటి కోరిక ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. సమాజంలో తమ పిల్లలు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనేటువంటి ఆశ ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. అయితే ఈ పిల్లలు బడికి వెళ్ళకనో, బడి ఎగ్గొట్టడమో, పొరుగు వారింట్లో ఏదన్నా దొంగిలించడమో, ఇలాంటి తప్పుడు పనులు చేసినప్పుడు వారిని మనం ఎంతో ప్రేమిస్తున్నాం కనుక, వారి పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాం కనుక, వారి జీవితంలో గొప్ప ఉన్నతమైన భవిష్యత్తును మనం కళ్ళతో చూడాలని, అలాంటి భవిష్యత్తు వారు అనుభవించాలని కోరుకుంటున్నాం కనుక మనం ఏం చేస్తాం? అప్పుడప్పుడు పిల్లల్ని కఠినముగా కొడతాం, శిక్షిస్తాం. ఎందుకు శిక్షిస్తాం? ఈ శిక్ష ద్వారా వాడు జ్ఞానం పొందాలని, వాడికి తెలివితేటలు రావాలని, వాడు భయభక్తులు కలిగి స్కూల్కి వెళ్ళాలని, బాగా చదువుకోవాలని. బడికి వెళ్ళకపోతే కొట్టి మరీ తీసుకెళ్ళి బళ్ళు అప్పచెప్తాం. మార్కులు తక్కువ వస్తే కఠినంగా మందలిస్తాం. ఇవన్నీ ఎందుకు చేస్తామంటే మన పిల్లల పట్ల మనం ప్రేమ ఉంది కనుక ఒక మంచి భవిష్యత్తు వాళ్ళు పొందాలని ఆశతో కొడుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం.
ఆ తండ్రి అలా శిక్షించినప్పుడు ఆ శిక్ష ద్వారా, ఆ దెబ్బల ద్వారా, ఆ గద్దింపుల ద్వారా వాడికి జ్ఞానోపదేశం కలుగుతుంది. నేను తప్పు చేయబట్టి కదా మమ్మీ కొట్టింది, నాకు మార్కులు రావబట్టే కదా మా డాడీ తిట్టాడు అని చెప్పి, నేను పొరుగు వానింట్లో చిన్న దొంగతనం చేయబట్టే కదా నాకు ఇలా జరిగిందని చెప్పి జ్ఞానోపదేశం పొంది వాడి మార్గాన్ని దిద్దుకొని తల్లిదండ్రులు ఆశించినట్టుగా గొప్ప భవిష్యత్తును పొందుతూ ఉంటారని దేవుని ఉద్దేశం. తండ్రి శిక్షించకపోతే ఆ కుమారుడు దుర్బీజుడగును, చెడిపోతాడు. తండ్రి శిక్షించకపోతే ఆ కుమారుడు చెడిపోతాడు.